నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రావటం అనేది సర్వసాధారణంగా ఏ కుటుంబంలోనైనా ఇబ్బందులు ఉంటాయి. కానీ వెలివేయటం లాంటి కష్టం వచ్చింది అని అంటే అది నిజంగా వర్ణనాతీతం. దాని గురించి చెప్పటం, ఎవరూ లేకపోవటం, ఆ ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే ఎవరు లేని ఎవరూ లేరు మన చుట్టుపక్కల అంటే ఎట్లా ఉంటుంది అసలు ఆ పరిస్థితి కదా.
అవును.
అట్లాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. అసలు ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంది, నా అన్న వాళ్ళు నన్ను దూరం పెట్టారు, ఏదైనా తప్పులు ఎవరు చేయరు, ఎవరైనా చేస్తారు తప్పులు, తెలుసుకున్నారో లేకపోతే క్షమించటమో ఇట్లా ఏవో ఉంటాయి కదా. అవన్నీ లేకుండా నా అన్న వాళ్ళు నన్ను నాకు దూరం పెట్టారు, నా పుట్టింటి వాళ్ళు ఆడవాళ్ళకైతే కదా నన్ను దూరం పెట్టారు, వాళ్ళు మళ్ళీ నాతో యథా యథావిధిగా ఎప్పట్లానే ఉండాలి అంటే ఏం చేయాలి అని అంటే ఏం చెప్తారు అక్క?
మనం ఎప్పుడు కూడా ఇప్పుడు ఎవరైనా కూడా ఎందుకు వెలివేయబడతారు అని అంటే, మనం ఏదన్నా ఆస్తి గురించి కానీ డబ్బు గురించి కానీ ప్రశ్నించినప్పుడు, ఓహో మమ్మల్ని మీరు అడిగేంత పెద్దవాళ్ళు అయిపోయారా అని అలా ఒకటి ఉంటుంది సమస్య. రెండోది, ఇంట్లో వాళ్ళకి పర్మిషన్ లేకుండా చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకోవడం. ఆబ్వియస్గా వన్ ఆర్ టూ ఇయర్స్ ఖచ్చితంగా దూరం పెడతారు. ఎక్కువ దూరం పెట్టే వాళ్ళని కూడా నేను చూశాను.
అవును,
మ్యారేజ్ అయిపోయిన తర్వాత వెంటనే కలిసిపోయే వాళ్ళని కూడా చూశాను. ఏం చేస్తాను చేసేసుకున్నాం కదా అని చెప్పి కలిసిపోయే వాళ్ళని చూశాను.
పిల్లలు పుడితే మాత్రం ఖచ్చితంగా కలిసిపోవడం జరుగుతుంది.
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరిని హర్ట్ చేయకూడదు. నీకు కావాల్సింది ఏదైనా కూడా ముందే అడగాలి. ఏదో అది పోయిన తర్వాతనో లేకపోతే అది ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కాకుండా ముందు అసలు ఎవరైనా కూడా ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేయడం కూడా బెటర్ ఈ రోజుల్లో. నేను ఇవాళ కూడా ప్రాపర్టీ ఇష్యూస్ చెప్తున్నా.
అంటే ప్రాపర్టీస్ అంటున్నారా?
నేను ఇవాళ కూడా ఒకళ్ళు వస్తే నేను ఒకళ్ళకి రాశాను ఇంకొకళ్ళకి రాయలేదు అని అంటే అలా ఎందుకు చేస్తారు?
తప్పు కదా అది.
పొరపాటు. ఒకళ్ళకి ఇచ్చినప్పుడు ఇంకొకళ్ళకి అదే అదే సమయంలో ఇచ్చేయాలి. వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చారేమో, వీళ్ళు అడగకుండా ఇచ్చేస్తే ఇంకా బెటర్ కదా, మంచిది కదా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రుల విషయంలో కూడా నేను చాలా మందిని చూస్తున్నాను పద్మిని, ఒకళ్ళని ఒక రకంగా చూడడం, ఇంకోళ్ళని ఒక రకంగా చూడడం, అది కూడా చాలా పొరపాటు. ఎప్పుడు అలా అలాంటి పనులు ఎప్పుడు కూడా చేయకూడదు. అయితే ఇవన్నీ కాదు, మాకు ఇంట్లో చాలా గొడవలు అవుతున్నాయి, లేదా మాకు మనశ్శాంతి అనేది లేదు ఇంట్లో, వీళ్ళు దూరం అయిపోయారనో, వాళ్ళు మాట్లాడట్లేదనో, ఇలాంటివి ఏవి ఉన్నా కూడా చిన్న స్విచ్ వర్డ్ చాలా మనశ్శాంతిని చేకూర్చేది blue.
Just blue, blue B L U E
Just blue, blue చాలా డిసిప్లిన్ ఉన్న కలర్ అని మనం చెప్పుకోవచ్చు. డిసిప్లిన్ ఇచ్చే కలర్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
శని భగవానుడు కలర్ అనా?
<laughs> అందుకే ఆయనని బ్లూ సఫైర్, <laughs> బ్లూ సఫైర్ నీలంని ఎన్నుకున్నారు అందుకే ఆయన. మీరు ఇంకా బాగా స్ట్రిక్ట్గా అంటే డిసిప్లిన్గా ఉండగలిగితే కనుక బ్లూ సఫైర్ అని కూడా అనుకోవచ్చు.
Blue sapphire strict గా ఉండటం అంటే
blue sapphire అంటే ఎక్కడా కూడా అబద్ధాలు ఆడగ అనవసరంగా చిన్న చిన్న విషయాలకు అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు కొంతమంది.
ఆడకూడదు.
చిన్న చిన్న విషయాలకు అబద్ధాలు చెప్తూ ఉంటారు, అవసరం ఉన్నా లేకపోయినా కూడా. అలా చేయకూడదు. అలాగనే డబ్బు దుబారాగా ఖర్చు పెట్టకూడదు. ఇలాంటివి కొన్ని నేర్చుకోవాలన్నమాట. అప్పటి వరకు బ్లూ అనుకోండి, కొంచెం మనకి జీవితంలో కాస్త డిసిప్లిన్ అనేది ఉంది అనుకున్నప్పుడు బ్లూ సఫైర్ కూడా అనుకోవచ్చు అనమాట. ఆ బ్లూ కలర్ అనేది శాంతికి చిహ్నంగా కూడా మనం చెప్పుకోవచ్చు.
శాంతిక వైట్ చెప్తారు కదక్క,
వైట్ చెప్తారు కానీ మీరు చూడండి ఎక్కడైనా కూడా వైట్ లైట్ని చూడగలుగుతావా, బ్లూ లైట్ని చూడగలుగుతావా?
బ్లూనే. అవును.
అవునా కదా. అంటే నీలాకాశం చూసినప్పుడు కూడా నీకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కృష్ణుడిని చూసినప్పుడు, రాముడిని చూసినప్పుడు కూడా మనకి నీలమేఘ శ్యాముడు అనేసరికి అబ్బా అనిపిస్తుంది. అలాగే అమ్మవారు నీలవర్ణంలో ఉంటారట, నీల సరస్వతి అన్నప్పుడు కూడా మనకి నీలవర్ణంలో ఉంటారా అమ్మవారు, ఎలా ఉంటారో అన్న ఆలోచన కలుగుతుంది. అలాగే గణపతి కూడా నీలంలో ఉంటాడు, చాలా ప్రశాంత వదనంతో ఉంటాడు నీల గణపతి. ఆయనకి ఎలా పూజ చేసుకోవాలో మళ్ళీ చెప్పుకుందాం మనము. అసలు క్విక్గా ఎంత ఫాస్ట్గా అయిపోతాయి అనమాట నీల గణపతికి కనుక మనం పూజ చేసుకుంటే, ఆ క్షిప్ర గణపతి లాగా.
క్షిప్ర గణపతి లాగా.
కాబట్టి ఇలా మనం నీలము అనేది భగవంతుడు కూడా ఆపాదించుకున్నారు. ఎలా అయితే శని భగవానుడు ఎన్నో ఉన్నాయి కానీ ఆ బ్లూ సఫైర్ని ఎన్నుకున్నారు ఆయన. అలానే మనకి వాటర్ కలర్ కూడా చూడు బ్లూలో కనపడుతుంది, ఆకాశం రంగు బ్లూలో కనపడుతుంది. ఇట్లా ఏదైనా కూడా ప్రకృతి కూడా తనలో ఇముడ్చుకున్న రంగు. పచ్చదనం తర్వాత నీకు మళ్ళీ నీలమే కనపడుతుంది ఎక్కువగా ఎక్కువగా అవునా కాదా?
అవును అవును ఎక్కువగా అవునక్క.
సో ఆ బ్లూ అనేది మనకి ఆ శాంతపరుస్తుంది మనస్సుని, ఆ స్వాంతన పరుస్తుంది. ఇంకా మీరు ఎప్పుడన్నా మీకు చాలా బాధగా అనిపించింది అనుకో, జస్ట్ బ్లూ కలర్ ఇమేజెస్ అని చెప్పి మీరు మొబైల్లో కొడితే ఆ బ్లూ కలర్ ఏమైనా చూసినా కూడా మనసు స్వాంతన పొందుతుంది. ఎవరో వచ్చి మిమ్మల్ని ఓదార్చాల్సిన అవసరం లేదు, ఆ కలరే మిమ్మల్ని ఓదారుస్తుంది అనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. యాదృచ్ఛికంగా ఆ బ్లూ కలర్ కూడా మన జీవితాల్లో భాగం అయిపోయింది చాలా ఎక్కువగా.
అవును అవునవును అవును అవును
బ్లూ పెన్స్ ఎక్కువగా వినియోగించడం అవ్వచ్చు కదక్క. రెడ్ ఏదో క్వశ్చన్ కి మాత్రమే, బట్ ఆన్సర్ రాయాలంటే బ్లూవే.
అప్పుడే, ఇప్పుడు లేదు. ఇప్పుడు మా పిల్లలకి బ్లాక్ పెన్తో క్వశ్చన్ రాయిపిస్తున్నారు.
ఓ మారిపోయిందా?
రెడ్ పెన్ రెడ్ పెన్ వాడద్దు అస్సలు.
చాలా రోజులు అయింది కదక్క చదువుకున్న కాలం కంప్లీట్.
<laughs> రెడ్ పెన్ అస్సలు వాడద్దు.
అవునా?
వెంటనే చూసి
ఏముందిలే ఇంకో సంవత్సరం ఆగు నువ్వు చదువుతావు, <laughs> మీ అమ్మాయి చదివితే నువ్వు చదివినట్టే లెక్క.
మా పిల్ల చదువుతుంది కదా. రైట్.
నిన్ననే నేను ఫిజిక్స్ చదువుకున్నాను. ఫ్రిక్షన్ అంటే ఏంటి, ఫ్రిక్షన్ వల్ల ఉపయోగాలు ఏమిటి,
రెండోసారి మూడోసారి ఫిజిక్సా రెండోసారి ఫిజిక్సా?
ఇది మూడోసారి ఫిజిక్స్ నేను చదువుకున్నాను, మా పెద్దమ్మాయి చదివింది, ఇప్పుడు మా పెద్దమ్మాయితో పాటు చదివాను, ఇప్పుడు నేను మళ్ళీ.
మూడోసారి అంటే చిన్నపిల్లది. సూపర్ సూపర్. అయితే అక్క బ్లూని అలా బ్లూ ఇమేజెస్ లో చూడండి అని అంటున్నారు కదా, మన వాల్ కి బ్లూ కలర్ ని వేసుకోవటం అట్లాంటిది ఏమైనా చేయొచ్చా?
లైట్ కలర్ ఎప్పుడన్నా కూడా ఎప్పుడైనా మనకి స్వాంతన కావాలనుకున్నప్పుడు చూడాలి. అంటే మీరు ప్రత్యేకంగా ఒక రూమ్లో వేయించుకున్నారనుకోండి, ఎప్పుడు దానిలో పడుకున్నా కూడా ఏం పర్వాలేదు, బ్లూ చాలా పీస్ని ఇస్తుంది. అయితే స్వాంతన వెంటనే ఇమీడియట్గా కావాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఒక షీట్ లాంటిది మీరు పెట్టుకొని, మా లేకపోతే మొబైల్లో కనుక బ్లూ కలర్ని పెట్టుకొని కూడా చూసుకోవచ్చు అనమాట.
చూసుకో.
లేదు ఎప్పుడు నాకు బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది మైండ్ అంతా, నాకు ఏదో ఒక ఆలోచనలు వస్తూ ఉంటాయి, విసిగించేస్తూ ఉంటుంది, విసుగ్గా ఉంటుంది నాకు అనుకున్నప్పుడు కూడా మీ వాల్ పేపర్స్ కూడా బ్లూ కలర్లో ఉన్నవి ఎన్నుకోవచ్చు అనమాట.
రైట్.
అలాంటివి కూడా చాలా బాగా పనిచేస్తుంది,
అండ్ బ్లూ డ్రెస్సెస్ అక్క?
వేసుకోవచ్చు బ్లూ. ఇంకోటి ఏంటంటే బ్లూ చాలా మందికి యూజ్ అవుతాయి. అయితే ఎవరైతే డెస్టినీ నెంబర్స్ త్రీ మనలాగా ఇప్పుడు బర్త్ నెంబర్స్ త్రీ ఉంటారో dark dark shades light shades ఏవైనా కూడా వేసుకోవచ్చు.
త్రీ
వీళ్ళకి ఇది బ్లూ పనికి రాదు అనడానికి ఏది లేదు. చాలా మందికి లక్కీ కలర్స్ లో బ్లూ ఉంటుంది అనమాట.
బ్లూ ఉంటుంది, చాలా ఫేవరెట్ కలర్ కూడా చాలా మందికి ఫేవరెట్ గా ఉంటుంది.
ఆ చాలా మందికి కలర్ ఫేవరెట్ గా ఉంటుంది బ్లూ.
<laughs> రైట్ అక్క, బ్లూ అసలు చాలా సింపుల్ స్విచ్ వర్డ్. సో ఇట్లా మనల్ని పక్కకు పెట్టేశారు, లేకపోతే ఈ జనాలు పక్కకు పెట్టే విషయంలో డబ్బు లేకపోయినా కూడా పక్కకు పెట్టే వాళ్ళ సంఖ్య అదే ఎక్కువ యాక్చువల్గా.
అలాంటి వాళ్ళు మీ దగ్గరికి రాకపోవడం అనేది చాలా బెటర్.
మంచిదే అంటారా, వదిలేయమంటారా?
నేను వదిలేసాను, నేను నేను చాలా మందిని వదిలేసాను అట్లా,
<laughs> రైట్ రైట్.
<laughs> చాలా మందిని వదిలేసాను. Let them, ఏముంది దాంట్లో.
అంటే వదిలేచక్క ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళామనుకోండి, ఆ చిన్న చూపు అనేది ఖచ్చితంగా ప్రస్ఫుటంగా మనకు అర్థమయ్యేలా చూపిస్తారు.
నీకు తెలుసా లెక్కలేనన్ని సార్లు అవమానపడ్డాను నేను అట్లా, లెక్కలేనన్ని సార్లు అవమానపడ్డాను.
ఎట్లా స్వాంతన పెంచు మిమ్మల్ని మీరు ఎట్లా సరి చెప్పుకున్నారు?
కానీ నా పిల్లల్ని చాలా బాగా రెడీ చేసుకునేదాన్ని ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు. వాళ్ళని మాత్రం వదిలేసేదాన్ని. అంటే వాళ్ళని పలకరించద్దు వీళ్ళని పలకరించద్దు అని ఎప్పుడు చెప్పలేదు. నన్ను పలకరించినా పలకరించకపోయినా మీరు వెళ్ళి పలకరించాలి కంపల్సరీగా. ఎందుకంటే మీకు ఎలా పలకరిస్తే ఎలా మాట్లాడాలి ఏంటనేది పిల్లలకి తెలియాలి. అదిగో నువ్వు చూడు వాళ్ళు నాతో మాట్లాడరు నువ్వు కూడా మాట్లాడకని మనం పిల్లలకి చెప్పకూడదు, వాళ్ళు బిగుసుకుపోతారు పాపం. ఇట్లా పిల్లల్ని చక్కగా రెడీ చేసుకునేదాన్ని. ఉన్నంతలో నేను కూడా, నీకు తెలుసు కదా నాకు శారీస్ అంటే చాలా ఇష్టం, నేను మంచిగా చీర అది బాగా కట్టుకొని మంచిగా రెడీ అయ్యి వెళ్ళడం. ఏదున్నా కూడా ఈయన వదలరు అస్సలు, పక్కనే ఉంటారు మ్యాక్సిమమ్. ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను ఒకదాన్ని కూర్చొని ఆ పూలను వాటిను ఏదో కూర్చొని నా పని నేను అలా ఒక్కదాన్ని ఉండడము ఒక్కదాన్ని ఉన్నా కూడా నేను ఒంటరిని అనే ఫీలింగ్ లేకుండా ఉండడం అనేది అలవాటు చేసుకున్నాను నేను.
సమూహంలో ఏకత్వం, ఏకత్వంలో సమూహం
<laughs> అలవాటు చేసుకున్నా. కొంతమంది బాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మళ్ళీ వా వాళ్ళతో మాట్లాడుతూ టైం అట్లా స్పెండ్ చేసేసుకోవడం.
ఉంటారు అన్నీ. కానీ బట్ దాన్ని ఎట్లా అధిగమించారు అంటున్నారు. ఇప్పుడు డెలికేట్ మైండెడ్ వాళ్ళు ఉంటారు, ఎట్లా అధిగమించారు?
అది అధిగమించడం ఎట్లా అంటే, నీతో మాట్లాడకపోతే you are something special అనుకోవాలి.
వావ్.
<laughs> నేను అలానే అనుకునేదాన్ని, నేను చాలా స్పెషల్, ఎప్పటికైనా నేను స్పెషల్, కంపల్సరీ స్పెషల్గా ఉంటాను అని అనుకునేదాన్ని. నేను నిజంగానే చాలా స్పెషల్. ఎందుకంటే ఎవరైనా నన్ను పలకరించకపోతే వదిలేసేదాన్ని, వాళ్ళు వచ్చి మళ్ళీ పలకరించినప్పుడు మొహం తిప్పుకోవడాలు అలాంటివి ఏమి ఉండవు. మళ్ళీ చక్కగా మాట్లాడతాను, వాళ్ళు అడిగిన దానికి అంతటికి కూడా అన్ని ఆన్సర్స్ ఇవ్వడం అనేది. ఎప్పుడు కూడా నా పిల్లల చదువు విషయంలో ఎప్పుడు కూడా నేను టైం స్పెండ్ చేయకుండా లేను. ఇప్పుడు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నాకు ఫిజిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయి మమ్మీ అంటే half an hour forty five minutes నేను టైం తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేశాను మొన్న. ఎలా చదువుకోవాలి, క్వశ్చన్స్ ఎలా నువ్వు రాసుకోవాలి నీ అంతటా నువ్వు అన్నీ చెప్పాను ఎలా చేసుకోవాలి అంటే. మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం డౌన్ ఫాల్ అయ్యేది ఎక్కడ, పిల్లలు సరిగ్గా చదవకపోతేనో, వాళ్ళు ఇదిగా చేయకపోతేనో, అవన్నీ నేను కరెక్ట్గా,
ఇంకా అవును, మేము అవహేళన చేయాలనుకుంటే ఇన్ని ఇన్ని దొరుకుతాయి అట్లా
కానీ ఎక్కడ ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదు నేను అట్లా.
అట్లా. రైట్, అట్లా అధిగమించవచ్చు. బ్యూటిఫుల్ అక్క. అంటే ఆ కరేజ్ ఉంది చూసారా, <laughs> that is చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.